హాయ్ అండి, Sri Lakshmi real estate YouTube channel మీ స్వాగతం అండి. ఈ వీడియోలో మీరు మన khammam నగరంలో శరవేగంగా అభివృద్ధి చెందినటువంటి ఇల్లంద రోడ్కి ఒక DTCP and RERA approve layout ఒకటి ఉందండి. ఈ లేఅవుట్లో మనకు కొన్ని ఫ్లాట్స్ సేల్కున్నాయి. ఈ లేఅవుట్ వచ్చేసి మనకి ఇల్లంద రోడ్డుకి హైవే ఫేసింగ్తో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి ఆనుకొని వెంచర్ ఉంటుంది. ఈ వెంచర్ వచ్చేసి మనకి khammam నగరంలోనే అద్భుతంగా డెవలప్ చేసినటువంటి వెంచర్ అండి. ఒకసారి మీరు వెంచర్ లైవ్లో చూడండి, చాలా బాగుంటుందండి. మీరు khammam నగరంలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఒకసారి వెంచర్ చూడండి, ఒకసారి డెవలప్మెంట్ చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ వెంచర్లో మీరు ఫ్లాట్ కొనుక్కుంటే చాలా తక్కువ వ్యవధిలోనే మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి. అలాగే తక్షణమే మనకి ఇల్లు కూడా నిర్మించుకోవచ్చు అండి. మీరు ఈ వెంచర్ యొక్క డెవలప్మెంట్ చూస్తే మనకి 40 ఫీట్ సీసీ రోడ్స్ ఇచ్చారండి, సిమెంట్ రోడ్స్. అలాగే 30 ఫీట్ సిమెంట్ రోడ్స్ కూడా ఇచ్చారు. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. అలాగే వాటర్ పైప్ లైన్ కనెక్షన్ కూడా ఇచ్చారు. అలాగే మీకు పవర్ లైన్ కూడా ఉందండి. మీ చుట్టూరు మనకి ఒక ప్రహరీ కూడా ఉంటుంది. ఈ వెంచర్ వచ్చేసి మనకి హౌజెస్కి మధ్యలో ఉంటుందండి. మీరు హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఫ్లాట్ కొనుక్కుంటే రీసేల్ వాల్యూ కూడా చాలా బాగా వస్తుందండి ఈ వెంచర్లో. మీరు khammam నగరంలో ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా యొక్క నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తామండి. ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే మీరు వెంచర్ ఒకసారి చూడాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి అండి. ఈ వెంచర్ వచ్చేసి 25 ఏకర్స్లో డెవలప్ చేశారండి. చాలా వరకు ఫ్లాట్స్ సేల్ అయిపోయాయి. కొన్ని ఫ్లాట్స్ వరకు ఉన్నాయండి సేల్కి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి ఉన్నాయండి. మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వెంచర్లో వాటర్ ట్యాంక్ అండ్ పార్క్ కూడా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తుంది పార్కు. ఇక్కడ వచ్చేసి ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 23,000 చెప్తున్నారండి. ప్రైజు మీకు ఫ్లాట్ నచ్చితే మీకు మాట్లాడుకోవచ్చు rate. Thank you for watching అండి.